హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో కొంచెం డిఫరెంట్ స్టైల్లో చక్కెరకేళి juiceని అయితే చూపించబోతున్నాను అనమాట. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా చక్కెరకేళిని ఈ విధంగా సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసాను అనమాట. ఆ తర్వాత దానికి సరిపడా షుగర్ని అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కొంచెం షుగర్ని అయితే యాడ్ చేశాను. తర్వాత ఐస్ క్యూబ్స్ అయితే వేస్తున్నాను అనమాట. డిఫరెంట్గా అని చెప్పాను కదండి, డిఫరెంట్గా చేశానని. అందులో కొంచెం అయితే ఐస్ క్రీమ్ని అయితే యాడ్ చేశాను అనమాట. ఈ విధంగా ఐస్ క్రీమ్ని కూడా యాడ్ చేశాక ఇప్పుడు సరిపడా juiceకి సరిపడా పాలన్నింటినీ పోసుకోవాలి. ఈ పాలు పోసాక డార్క్ చాక్లెట్ని కూడా వేసాను అనమాట. చెప్పాను కదా కొంచెం డిఫరెంట్ అని చెప్పాను కదా, అందుకని చాక్లెట్ అండ్ అలాగే ఐస్ క్రీమ్ ఫ్లేవర్ వచ్చేటట్టు ఐస్ క్రీము అన్నీ వేసి బాగా మిక్సీ అయితే పట్టేస్తున్నాను అనమాట. juice అయితే రెడీ అయిపోతుంది. ఎంతో కూల్ కూల్గా ఉండే చక్కెరకేళి juice Differentగా ఈ స్టైల్లో అయితే చేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉంది అనేది మీరు కూడా చేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మనకి కూల్ కూల్గా ఉండే చక్కెరకేళి juice అయితే రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye. Differentగా అని చెప్పాను కదా, అందుకని చెప్పేసి కొంచెం బూస్ట్ని అయితే యాడ్ చేశాను.